ఆశీర్వాదాలు ఎల్లరికీ కలుగును గాక. మరి ఈరోజు కాకాని సస్యశాలలో ఉన్నాం కాబట్టి అందుకనే లైవ్ పెట్టలేదు ఉదయం. కనుక ఈ లైవ్లో చూడండి, కాకాని సస్యశాల అందరూ లైవ్లో ఉన్నాం. ఇదిగో మనీష్ బాబు, ఇదిగో పాశం గారు, ఇదిగో, ఇదిగో. అందరూ దివ్య దీవెనలు పొందుకోనండి, దైవ దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోండి ప్రతి వారు. కాకాని సస్యశాలలో ఉండటం జరిగింది ఈరోజు ఉదయం. ఉదయకాల ధ్యాన ప్రార్థన అందుకని ఏర్పాటు చేయలేదు కనుక కాకాని సస్యశాల చూడండి ఎంత పెద్దగా ఉంటుందో. అందరూ కూడా అమ్మా ఇలా ప్రార్థన చేయించుకోండి, ఇలా వచ్చి. ఇది. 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 కాకాని సస్యశాల అందరూ ప్రార్థన చేసుకోనండి, దైవ దీవెనలు పొందండి. రండి, రండి అమ్మా. వచ్చేసారు. ఏ, దా, దా. ఇది కాకాని సస్యశాల. చూసారుగా, పెద్దది.
అదిగో లోపలికే, లోపలికే, లోపలికే. తైలం బాటిల్ కాదు, లోపల తీసుకోండి. అలాగే తీసుకోండి, తీసుకోండి. ఇక్కడ పెట్టేసి, ఇక్కడ పెట్టు. దైవజనులు దేవదాస్ అయ్య గారి సమాధిలోనికి వెళ్తున్నాం. నిసి ఇలా అలా ఎడకే.
పండు, పండు.
అటు అటు. దా దా రా.
లోపలికి. కర్రపెట్టి, కర్రపెట్టి, కర్రపెట్టి ఇంకా. ఏ కర్రపెట్టరా.
అటు నుంచి పంపిస్తాంలే మొత్తాన్ని. ఇంకా ఇటు నుంచి అయితే అందరు ఇటే అవుతారు.
మా లోపలికి వచ్చి ఫాస్ట్గా 5 సెకండ్లు చేసి వెళ్ళిపోండి.
పంపిస్తాంలే.
రండి రండి.
నా తండ్రి, నా తండ్రి, సన్నిధి మాకు తోడు ఉంచి దయచేసి కృప చూపించి ఆశీర్వాదం భద్రపరిచి దీవెన ఇచ్చి
నడవాలమ్మా, నడవండి.
మా నడవాలి, మన చెప్పుకో వెళ్ళిపోవడానికి. మావు అమ్మా, ఎందుకు మా నడువు తల్లి.
నడవాలమ్మా.
నడవాలి, పట్టుకు నడవండి.
మా మా మన్నా చెప్పుకోవడమే, ఇక్కడ మోకరించడం కాదు. మన్నా చెప్పుకొని వెళ్ళిపోవడం. మా చెప్పే నీకేనమ్మా తల్లి, అర్థం చేసుకోమ్మా. నిలబడతారు జనం.
ఇదిగమ్మా.
ఉండమ్మా, ఇది మొయ్యలేవు.
చూడండి, దేవదాస్ అయ్యగారి సమాధి. అందరూ కూడా చక్కగా ప్రార్థన చేసుకున్నారు.
వెళ్ళమని లోపలికి వెళ్ళమని.
ఇలా, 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 ఇలా. దా, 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 నాకు కూడా వచ్చి, తొందరగా వచ్చి, తొందరగా వచ్చి, తొందరగా వచ్చి. చెప్పులు అక్కడ వదులు, చెప్పులు అక్కడ వదులు, వదులు, వదులు రా, తొందరగా వదులురా.
వద్దు, కావద్దులే, పడుకో, నిద్రపో.
పట్టుకు, పట్టుకుని ప్రార్థన చేసుకో.
అలారం పెట్టుకోరా.
తల్లి అక్కడ పెట్టుకుని ప్రార్థన చేసుకో. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రోజు నీకు కొత్త పని. నీకు ప్రతిరోజు పనేరా నాయన. అలారం పెట్టించుకోమని చెప్పాను నాలుగింటికి.
రండి అయ్యగారు, కొంచెం అర్థం చేసుకోండి. సేపు జనం నిలబడతారు కదా.
దా, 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 చాలు, చాలు, వచ్చే, దా, దా.
చేసుకుని వెళ్ళిపోవడమే, నిలబడకూడదు. మా నడవాలమ్మా, నడవాలి.
ఆదివారం ఒకడే చర్చికి వెళ్ళి మేము వెళ్ళాలి.
మా నడవాలి, మన్నా చెప్పుకొని వెళ్ళిపోవడం.
ఎందుకంటే వేరే వాళ్ళకి ఎక్కువ టైం ఉంచరు.
తైలం బాటిల్ ఇప్పుడు అమ్ముతారా?
అక్కడ ఉన్నారు. జనాలు ఎవరు రావట్లేదండి.
బాబా అడుగులు ఎత్తుకుంటున్నాడు అక్కడ. వచ్చేతలే చూద్దాం.
వచ్చేదారా వచ్చేదా? Thank you. Very good. నీకు అన్ని కొంటా.
ఇక్కడ ఎందుకు, మనం అక్కడ కొనుక్కుందాం.
ఇదిగో దేవదాస్ అయ్య గారు. చూడండి.
తైలం బాటిల్.
ఏమన్నా పడిపోయారంటే ఎక్కడ పడిపోయారా?
ఎక్కడమ్మా?
నడిచేయండి, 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 అక్కడ నడిచేయండి.
వస్తారు, వస్తారు.
నేను వాళ్ళందరినీ పిలుచుకొచ్చేస్తాను, మీరు నడిచేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు నడిచేయండి అక్కడ. నడిచేయండి, అక్కడికి నడిచేయండి. బస్ కాడికి నడిచేయండి. బస్ కాడికి నడిచేయండి.
అమ్మా బస్ కాడికి నడిచేయండి. అయిపోయిందా? లోపలికి వెళ్ళారా? లోపలికి వెళ్ళారా? బస్ కాడికి నడిచేయండి అమ్మా. కాకాని సస్యశాల సండే ఆదివారం ప్రేయర్ ఉంటుంది. మహోత్సవాలు ప్రతి వారు త్వరగా రండి, మహోత్సవాల్లో పాల్గొనండి, దైవ దీవెనలు పొందుకోనండి. అయ్యారు మరణాతండి ప్రియా అక్కడ తీసుకుంటాను. ఇది బుక్ స్టాల్ కాకాని సస్యశాల. చాలా బుక్స్, బైబిల్స్ అన్నీ తక్కువ రేట్లుగా ఉంటాయి ఇక్కడ మనకి. బుక్స్, బైబిల్స్ అన్నీ ఇక్కడ తైలం అమ్ముతారు. ఇక్కడ తైలశాల ఇక్కడంతా కూడా.
ఇగో
అయ్యారు
రెండు ప్యాకెట్లు పెట్టండి. రెండు ప్యాకెట్లు 30, ఒక 120.
30 150.
ఎంత
150 రూపాయలు.
5 రూపాయలు లేదు, 5 రూపాయలు 40.
50 కావాలి.
పెంచారా? పెంచారా?
డబ్బాలు 10 అడిగేది
50 ఉన్నాయి చూడు. ఆ డబ్బాలు ఏమైనా ఉంది? 50 రూపాయలు.
20 ఉన్నాయి.
ఎన్ని? ఒకటే 500.
5 4 20.
కవర్లు ఏముండవు అమ్మా.
ఒక 5 ఇవ్వండి,
5 రూపాయలు బిళ్ళ కావాలమ్మా.
ఇచ్చానుగా.
ఒక 5 ఇవ్వండి, 5 ఇవ్వండి అంటున్నా.
500.
10 ఇవ్వండి.
5 200.
10 10 ఓకే. 5 ఇవ్వండి.
5 రూపాయలు కావాలా?
అయ్యా
10 10 5 రూపాయలు
5 రూపాయలు ఇదే. ఈయన కావాలిగా.
2 5
ఒక ఐదే. ఇది ఐదేగా.
ఐదేనమ్మా.
ఐదు పొడుగు.
ఇంకో 2 ఇచ్చారు, ఇంకో 2
200 5.
ఓయ్ ఆర్డర్ ఎంత మీకు ఎందుకు
ఇచ్చేయండి,
చిల్లర
రూపాయ?
ఇచ్చేయండి అన్న.
ఎన్నమ్మా?
రెండే ఉంది.
80 రూపాయలు అమ్మా.
5 రూపాయలు లేవమ్మా.
80.
ఎన్ని
చిన్న కవర్,
పొలాలు లేవమ్మా ఇప్పుడు. కవర్ ఉండాలి గారు.
చిన్న కవర్.
చాలా పెట్టే నేను పొద్దున్న లైవ్ పెట్టారా?
80 రూపాయలు అమ్మా. 40 30.
ఎంతమంది చూస్తున్నారు?
ఇంకా లేదు, ఎక్కువైతే వస్తారు. మరి ఈరోజు లేటుగా పెట్టాం కదా. ఎంత 3 ఎంత అయినాయి? 3
123.
20 ఉన్నాయా?
ఇంకో 10 అమ్మా.
ఓకే, ఇచ్చేయండి కూడా.
ఇచ్చేయండి, ఇక్కడ ఇచ్చేయండి.
3 ఇదిగో. ఓకే, మీకు అయ్యా
మీకెన్ని? 80 రూపాయలు ఇవ్వండి.
కవర్లు కావాలి. ఏ కవర్లు ఉన్నాయా?
కవర్ లేవు, కవర్లు ఏం లేవమ్మా.
ఈ
అదే కవర్లు ఏమన్నా ఆయన పైకి వెళ్ళాడు.
పడుకోండి.
కాకాని స్వశిష్యాల్లో ఉన్నాం.
ఎన్ని?
ఈరోజు మహోత్సవాలు.
రెండు.
త్వరగా రండి, అందరూ సిద్ధపడి రండి.
రెండు అంటే 80 రూపాయలు లేవా?
ఆరాధన మంచి పని.
చిల్లర కావాలి అందుకని.
మహోత్సవాలు కదా, రమ్మని చెప్తున్నాను అందరు.
చిల్లర లేవమ్మా. చిల్లర 20 రూపాయలు కావాలమ్మా. 20 రూపాయలు అన్నా.
ఏదో ఇటు 200.
ఉన్నాయా? 200 కావాలి, చిల్లర కాదా?
సంచి ఒకటి ఇవ్వండి.
2 బాటిల్ కావాలి.
ఎంత?
ఇచ్చేయండి.
సంచి ఒకటి తీసి
తీసుకో.
ఎంతది?
ఉండి అయ్యండి. అవి చూడు, సంచి ఒకటి ఉన్నాయి. ఎంత?
అన్న బ్యాగ్
సంచి
గోపి చైన్ ఉందా?
చేంజ్ లేదు. అన్నయ్య దగ్గర ఉంటే
నాకు చైన్ ఉందా?
అవునా?
ఎంత అయింది అది? ఎంత?
ఒక్కసారి 600, 800, 1000, 300.
నా ఫోన్ చేశాడుగా. నా ఫోన్ ఎప్పుడు? నిన్న సాయంకాలం చేశాడు.
నేను చేసినా నేను చేసి ఉంటాడు అట్లయితే నేను చెప్పాను. మీరను రాకడ ప్రసాద్
చేశాడు. అబ్బాయి మర్చిపోయా, అప్పుడే సంవత్సరం అయిపోయింది మర్చిపోయా అన్నాడు. మర్చిపోలేదు అయ్య గారు.
వచ్చేయండి అమ్మా, అక్కడికి వచ్చేయండి. బస్ కాడికి వెళ్ళిపోదాం. అయిపోయినాయి కదా అన్నీ. మనకి మెయిన్ ఏంటంటే అక్కడికి వెళ్ళటానికి మనకి ఈ తైలం తీసుకోవటానికి. అంటే ఈ పెంచారు ఇవి తైలము. ఇది ఏంటంటే పెద్ద బాటిల్ అయింది, బాటిల్ పెద్దది చేశారు కదా. అమ్మా ఏంటి బస్కి వచ్చేయండి, బస్ కాడికి రండి. ఏం కావాలి? ఏం కావాలండి? ఏం కావాలండి?
టాయిలెట్కి వెళ్ళిపోండి చివరికి అంటుంది అక్క.
అక్కర్లేదు, అక్కడే
ఆ,
పుస్తకాలు ఇక్కడేనండి, మనకు అక్కడ కూడా
అక్కడే ఉంటాయి, అక్కడే ఉంటాయి పాటల పుస్తకాలు.
తీసుకున్నావు కదా.
తైలం ఒకటే ఇక్కడ దొరికిద్ది, అక్కడ దొరకదు.
తైలం తీసేసుకున్నాం.
తైలం అక్కడ దొరకదు.
తైలం తీసుకున్నాం మేము.
తైలం అక్కడ దొరకదు, ఇక్కడే దొరికిద్ది. బ్యాగ్ కట్టుకెళ్ళాలని కూడా అనుకోద్దా? అలాగే ఆధార్ నుంచి వెళ్ళండి, మళ్ళీ ఇందులోకి వెళ్తారు. అసలు ఇప్పుడు మనకు ఫ్రీగా ఉంది చాలా, పొద్దున్న రావడం వల్ల, లేకపోతే అస్సలు ఫ్రీగా ఉండదు.
అదిగోండి వీళ్ళిద్దరు పోరాళ్ళు ఇంకా బయలుదేరలేదండి.
8 అయినప్పుడు జనం వచ్చేస్తారు. 8 అయినప్పుడు జనం ఉంటారు.
8 అసలు అసలు ఖాళీ ఉంటుందంటండి అస్సలు మొత్తం బోలెడు.
పాస్టర్ గారండి, వీళ్ళిద్దరు పోరాళ్ళు ఇంకా బయలుదేరలేదండి. ఇప్పుడు బయలుదేరారంటండి, 9ంటికి వస్తారంట.
ఇందాకే బయలుదేరారు.
వాళ్ళు 9, 10ంటికి వస్తారు వాళ్ళు. ఆరాధన చాలా వరకు అప్పుడు అయిపోతుంది.
ఇప్పుడు టైం 9, 9, 10 అయిపోతుంది.
ఇప్పుడు ఇంకా తణుకులో ఉన్నారంట. ఇంకా తణుకులో ఉన్నారా?
వచ్చేయండి అమ్మా, వచ్చేయండి, బస్ కాడికి వచ్చేయండి.
10 అయిపోతుంది వచ్చేప్పుడు.
6:30.
6, 7, 8, 9, 10, 10 దాటేద్ది. 10 ఎందుకంటే ట్రాఫిక్ లేకపోతే 10, ట్రాఫిక్ ఉంటే 10 దాటేస్తుంది. ట్రాఫిక్ లేదు, ఫ్రీగా వచ్చేసాము. ఇక్కడ కూడా మనకి కొద్దిసేపు కూర్చోవడానికైనా ప్రేయర్ చేసుకోవడానికైనా.
ఆ,
అమ్మా రండి, ఇంకా ఇంకా ఇందాక నుంచి ఇక్కడే ఉన్నారు మీరు. అమ్మా వచ్చేయండి.
తైలం బాటిల్.
తీసుకుంటారు తీసుకుంటారు, తొందరగా వచ్చేయండి అమ్మా, బస్ కాడికి వచ్చేయండి అందరూ.
వీళ్ళిద్దరికీ ఫ్రూట్స్ ఇస్తారంట కదండి పిల్లలు పుట్టిన వాళ్ళకి.
లేవు కదండి,
పని చేయకుండా నాకు వస్తాయి అంటున్నారు.
ఇప్పుడు లేవు కదా మరి.
మళ్ళీ వస్తానండి అక్కడ సేపగానైతే.
ఇంకో పని చేయండి, ఎలాగైతే కాసేపు ఉన్నాక 9 ఆ టైంకి, 9 ఆ టైంకి ఫ్రీ బస్ ఉంటే అవి ఎక్కేయండి, లేదంటే ఆటో ఎక్కేసేయండి.
ఆ టైంకి వస్తానండి నేను. అవును, అలాగండి, అలాగండి అయ్య.
అక్కడ బస్సులు ఉంటాయి మరి, ఏసారో వేయలేదో తెలియదు ఈసారి.
వీళ్ళిద్దరికి
వస్తానులేండి అయ్యా.
మళ్ళీ ఇంకా రాలేదు కదా ఇవన్నీ. 10 ఆ టైంకి వస్తా.
అమ్మా, వీళ్ళు ఇక్కడే ఉన్నారు.
వీళ్ళు ఇక్కడ తింటున్నారు.
అమ్మా, ఇలాగా రండి, బస్ కాడికి వచ్చేయండి, బస్ కాడికి వచ్చేయండి, తొందరగా వచ్చేయండి. తొందరగా వచ్చి. బస్ కాడికి వెళ్తున్నాం. ఇది మా బస్సు, ఇది బస్సు. ఈ బస్సులో ఇది.
నేను విండో తీసేసాను.
ఇది ఆ బస్సు. ఇది బైబిల్ మిషన్ మార్చి వాళ్ళకి తీసుకొచ్చిన బస్సు ఇది మాది.
అది బైబిల్ మిషన్ ఇంకోటి వస్తుంది. Bible machine. Bible machine ఇంకో బస్సు అదిగో వచ్చేసింది.